Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు నేను ఆలు బఠానీ మసాలా కర్రీ చేస్తున్నాను. అన్నం, చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ ఆలు కర్రీ వండినప్పుడు చాలామందికి గ్రేవీ చాలా పలుచగా నీళ్ళలాగా ఉంటుంది. కానీ ఒక్కసారి ఈ విధంగా వండి చూడండి, గ్రేవీ చాలా థిక్గా ఎంతసేపు అయినా చాలా బాగుంటుంది, పలుచగా కాకుండా. ఫస్ట్ ఆలుగడ్డల్ని పొట్టు తీసేసి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అందులోకి ఒక కప్పు బఠానీలను వేసుకొని కొంచెం ఉప్పు, నీళ్ళు పోసి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు రెండు ఆనియన్స్ని అందులో వేసుకోవాలి. చాలా సన్నగా తరుక్కోవాలండి, గ్రేవీ చాలా బాగా వస్తుంది సన్నగా తరుక్కోవడం వల్ల. ఆనియన్స్ వేగేసరికి రెండు టమాటాలని మంచిగా పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ వేగిపోయినాయి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని నూనె పైనకి తేలేంత వరకు మగ్గించుకోవాలండి. అది మగ్గిన తర్వాత ఫస్ట్ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని అందులో వేసి మంచిగా ఉడికించుకోవాలి. అది మంచిగా మగ్గిన తర్వాత ఒక ఆలుగడ్డని ఇలా మంచిగా మెదుపుకొని అందులో వేసుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని మంచిగా మరిగించుకోవాలండి. మంచిగా మరిగిపోయింది. ఫస్ట్ మనం ఉడికేసి పెట్టుకున్న ఆలూని బఠానీలని అందులో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిపోయింది కదా. ఒకవేళ మీరు ఎండు బఠానీలు వేసుకుంటే రాత్రి నానబెట్టుకొని పొద్దున మంచిగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఆలు బఠానీ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.